హాయ్ ఫ్రెండ్స్, ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఈరోజు మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన డిఎస్సికి సంబంధించి అప్డేట్ ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకు డిఎస్సికి సంబంధించి మెరిట్ జాబితా అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క ధృవపత్రాల పరిశీలన ఎప్పటి నుంచి అంటే అదేవిధంగా చూసే ప్రయత్నం చేద్దాం. 16,347 మంది జీవితాల్లో వెలుగులు నింపారండి. రాష్ట్ర చరిత్రలో ఇది అతిపెద్ద డిఎస్సి. 4 నెలల్లోనే భర్తీ ప్రక్రియ పూర్తి చేశారన్నమాట. నేడు మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు, ఎవరైతే మెరిట్ అంటే ఇంకా లిస్టులో ఉంటారో వాళ్ళకి సంబంధించి కాల్ లెటర్లు అనేవి వస్తాయి. వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఓకేనా? రేపటి నుంచి జిల్లాలో ఈ రోజేమో వాళ్ళకు కాల్ లెటర్స్ అనేవి వాళ్ళకు రావడం జరుగుతుంది. రేపటి నుంచి జిల్లాలో సర్టిఫికేట్ పరిశీలన అనేది ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయకుండా జగన్ వంచన చేయడం జరిగింది అనమాట. అప్పట్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి ఒకేసారి 16,347 మంది జీవితాలు వెలుగు నింపడం జరిగిందండి. ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే శ్రమించారు, సాధించారు. ఇక్కడ చూసినట్లయితే ఎస్జిటి నుంచి ఎస్సీకి స్కూల్ అసిస్టెంట్ వరకు రైతు బిడ్డ సత్తా, అదేవిధంగా సోదరుడి స్ఫూర్తితో, అదేవిధంగా తల్లిదండ్రుల సహకారంతో ఇంటి వద్దే సొంతంగా ప్రిపేర్ అయ్యి అనేక మంది ఉద్యోగ విజేతల యొక్క సక్సెస్ స్టోరీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసినట్లయితే మామయ్య సూచనలతో మొదటి ప్రయత్నం 45వ ర్యాంకు సాధించిన ఇక్కడ కె సృజన పొదిలి, అదేవిధంగా జమ్మేజు సుబ్బనాచారి, గన్నా శైలజ, అదేవిధంగా మెరిసిన పేదింటి బిడ్డలండి. డిఎస్సి ఫలితాల్లో మండలానికి చెందిన ఎర్రగొండపాలెం మండలానికి చెందిన పలువురు పేదింటి బిడ్డలు మెరిశారండి. ఎర్రగొండపాలెం మండలంలో వీరభద్రాపురం చెందిన జమ్మేజు సుబ్బనాచారి 79 మార్కులతో మెరవడం జరిగిందండి. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు విజయగాథ ఒక్కొక్క రకంగా అయితే ఉండడం జరుగుతుంది. మరి తల్లిదండ్రుల స్ఫూర్తితో మా అమ్మ నాన్న కోవెలకుంట్ల వెంకటనారాయణ, నరసమ్మలు ఇద్దరు ప్రభుత్వ ఉపాధ్యాయులు. వారి స్ఫూర్తితో ఉపాధ్యాయులు కావాలని లక్ష్యంతో చదివా. కనిగిరిలో ఓ విడత శిక్షణ తీసుకొని ఇంట్లోనే చదువుకుని 87.98 మార్కులతో జిల్లా 33వ ర్యాంక్ సాధించారు. నా లక్ష్యం నెరవేరింది అంటూ కె లక్ష్మీ ప్రియాంక పొదిలి. ఈ విధంగా ఒక్కొక్కరి విజయగాథ అయితే ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ యొక్క డిఎస్సి ఉద్యోగాలు సాధించిన ప్రతి అభ్యర్థికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. మరి ఇంకా చూసినట్లయితే డిఎస్సి ధృవపత్రాల పరిశీలనకు 25 నుంచి పరిశీలన 25 నుంచి మెగా డిఎస్సి మెరిట్ జాబితా విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ సోమవారం నుంచి ధృవపత్రాల పరిశీలన చేపట్టనుంది. ఇందుకోసం 2-3 రోజుల సమయం ఇవ్వనుంది. రిజర్వేషన్ ఆధారంగా అధికారులు కట్ ఆఫ్ మార్కులు నిర్ణయించారు. పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు 1:1 విధానంలో కాల్ లెటర్లు ఇవ్వనున్నారు. అంటే ఈ రోజు మనకు ఆ కాల్ లెటర్లు 1:1 అంటే 16,347 మందికి కాల్ లెటర్స్ అయితే వెళ్తాయి. వారు రేపటి నుంచి ఈ యొక్క సర్టిఫికేట్ పరిశీలనకు వెళ్ళాలి. ఓకేనా? అది కూడా వెబ్సైట్లోని అభ్యర్థుల లాగిన్లో ఆదివారం కాల్ లెటర్లు అందుబాటులో ఉంచనున్నారు. ధృవపత్రాల పరిశీలన తర్వాత కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ అంతా సెప్టెంబర్ మొదటి వారంలోగా పూర్తి చేయనున్నారు. ఎంపికైన అభ్యర్థులు రెండో వారంలో పాఠశాల చేరేలా పాఠశాల విద్యాశాఖ షెడ్యూల్ రూపొందించింది. రిజర్వేషన్ల ధృవపత్రాల పరిశీలన జిల్లాలో సమస్యలు తలెత్తకుండా రాష్ట్ర స్థాయి నుంచే మనకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు ఉమ్మడి జిల్లాలకు నియమించిన ప్రత్యేక అధికారులు స్థానిక అధికారులు సమన్వయం చేస్తారు. ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, ఈ యొక్క వెరిఫికేషన్ అయితే ఈ యొక్క 16,347 పోస్టులకు సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ అయితే మనకు సోమవారం నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ రోజు అయితే కంప్లీట్గా 16,347 మందికి ఎవరైతే మెరిట్ జాబితాలో ఉన్నారో ఆ 16,347 పోస్టులకు ఎవరైతే ఎంపిక అవుతారో వారికి సంబంధించి కాల్ లెటర్స్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ఆ కాల్ లెటర్స్ ఎవరికైతే వస్తాయో వారు ఉద్యోగానికి ఎంపికైనట్లు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనకు పత్రిక పట్టణం ద్వారా వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ ఇవే friends. Thank you so much friends.